ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారు అబద్ధాలు చెప్పడంలో చాలా ఆరితేరి ఉంటారు. ఆ రాశులు ఎవరో తెలుసుకుందాం. మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో ఒక సందర్భంలో సమయంలో అబద్ధాలు చెప్తారు. అది సహజం. అబద్ధం చెప్పకుండా జీవించడం కూడా చాలా కష్టమే. నిజాన్ని నిర్భయంగా చెప్పినా అది అబద్ధం అని అనుకునేవారు కూడా ఉంటారు. అదేవిధంగా అది అబద్ధం అని చెబితే లేదు లేదు అది నిజం అని వాదించే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏదేమైనా అబద్ధం అన్ని అనర్థాలకు మూలం అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఒక్క అబద్ధంతో మరెన్నో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. క్లిష్ట సమయాల్లో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధం చెప్పడం సహజం. కొన్నిసార్లు మన కోసం కాకపోయినా ఇతరుల కోసం, ఇతరుల మంచి కోసం అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. వాస్తవానికి అబద్ధాన్ని చాలా తేలికగా ఇతరులు నమ్మే విషయం. కొంతమందికి అబద్ధం సహజంగా వస్తుంది. మరికొందరు మీరు ఎంత ప్రాక్టీస్ చేసినా అబద్ధం చెప్పరు. అలాంటి వ్యక్తులు అబద్ధాలు చెప్పడం చాలా సులభం. జ్యోతిష శాస్త్రం వారిపై మీకున్న ప్రేమ ఒక కారణంగా చెప్తుంది. మరి ఇలా అబద్ధాలు చెప్పడంలో ఉండే రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మకర రాశి. మకర రాశి వారు అబద్ధాలను ద్వేషిస్తారు. కానీ వారు అబద్ధం చెప్పవలసి వచ్చినప్పుడు వారు అబద్ధం చెప్పడం ద్వారా సులభంగా చిక్కుకుంటారు. వారు అబద్ధం చెప్పడానికి చాలా సమయం పడుతుంది. ఇది అందరి అనుమానాలను పెంచుతుంది. మొదట వారు అబద్ధం ఎలా చెప్పాలా అని నిర్ణయించుకోవడానికి చాలా సమయం పడుతుంది. అప్పుడు వారు పరిణామాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. అప్పుడు వారు ఇతరులు నమ్మేలా చేసే అబద్ధాలతో ముందుకు వస్తారు. కానీ ఈ రాశి వారు అబద్ధాలు చెబుతున్నారని ఇట్టే సులభంగా అందరికీ తెలిసిపోతుంది. ఇక మేషరాశి. మేషరాశి వారికి మకర రాశి వారికి పూర్తిగా విరుద్ధంగా ఉంటారు. ఎక్కువ సమయం తీసుకోకుండా వెంటనే చటుక్కున అబద్ధాలు వల్లించేస్తూ ఉంటారు. ఇది శత్రువులుగా ఉన్నవారిని కలవరపెడుతుంది. వీరికి స్వయంగా నియంత్రించుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి నిజం చెబితే సమస్య తలెత్తుతుందని వారికి తెలుసు. కానీ వారు దానిని దాచలేరు. వారు దేని గురించి ఆలోచించకుండా అబద్ధం చెప్తారు. కానీ వాటి వల్ల వీరికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇక meena rasi. meena rasi వారు అబద్ధం చెప్పినప్పుడు అది వారి ముఖంలో తెలిసిపోతుంది. అవి వారి ముఖంలో చాలా స్పష్టంగా కనబడతాయి. మరియు వీరు నిజాయితీగా సంభాషించడం వారి అద్భుతమైన గుణం. అదే సమయంలో వీరు అబద్ధం చెప్పినప్పుడు అది పూర్తి వ్యతిరేకంగా ప్రభావం చూపుతుంది. వీరు అబద్ధాలు చెప్పేటప్పుడు వీరి పెదవులపై ఒక మాటలు మరియు వీరి ముఖాల్లో కదలికలు వేరే విధంగా ఉంటాయి. అందుకే వీరు అబద్ధాలు చెప్పలేరు. ఇక kanya rasi. kanya rasi వారు అబద్ధాలు చెప్పడం కొంచెం కష్టం. ఎందుకంటే వీరు అబద్ధం చెప్పే ముందు తీవ్రంగా ఆలోచిస్తారు. అందువల్ల వీరు చెప్పేది అబద్ధమని కనుగొనడం కష్టం. కానీ వీరు వ్యంగ్యస్వరంతో మాట్లాడతారు. ఎందుకంటే వారు చెప్పేది అబద్ధమని, ద్రోహం చేయడానికి ఇలా చేస్తున్నారని చెబుతారు. వీరు తమ అబద్ధాలను నియంత్రించుకోవాలి అనుకుంటారు. కానీ వీరు చెప్పే అబద్ధాలకు అడ్డుకట్ట వెయ్యలేరు.
ఇక simha rasi. simha rasi వారు చాలా నిక్కచ్చిగా ఉంటారు. నిజాయితీ గల రాశి చక్రాలలో simha rasi ఒకటి. నిజం చెప్పడానికి చాలా సౌకర్యంగా ఉంటారు. అందువల్ల వీరు అబద్ధం చెప్పాలని ప్రయత్నించినప్పుడు బలవంతంగా చెబుతున్నట్లు ఫీల్ అవుతారు. అది కాస్త అబద్ధంగా మారుతుంది. ఏదేమైనా వాస్తవం గురించి మాట్లాడేటప్పుడు ముందు వెనక చూడకుండా నేరుగా మాట్లాడేస్తూ ఉంటారు. ఈ రాశి వారి వారిలో వారే ఎక్కువగా ఆలోచించి విషయాలను బయటకు తీయడం వల్ల చిక్కుల్లో పడతారు. సో ఫ్రెండ్స్, మరి అబద్ధాలు చెప్పడంలో ఈ రాశుల వాళ్ళు ముందుంటారు. ఇది జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్న విషయం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.